హాయ్ అండి అందరికీ, welcome back to my channel stylish Harika. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కొంతమంది తమ్ముళ్ళు లైవ్ వీడియోస్లో అయితే అక్క బావగారితో ఒకసారి లైవ్ చేయండి లైవ్ చేయండి అంటున్నారు. అయితే బావగారు లైవ్ వీడియోకి అయితే దొరకట్లేదు నాకు. ఈరోజు అయితే ఫ్రీగా ఉన్నారు కాబట్టి నాకు వీడియోకి దొరికారండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను మా వారు చేసిన లైవ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. అవి చూడని వాళ్ళు ఏంటంటే డైలీ బావగారితో వీళ్ళు లైవ్ చేయండి అని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజైతే లైవ్కి అయితే నాకు బావగారు దొరకలేదు. అందుకే ఈ వీడియో ద్వారా మీకు బావగారిని చూపించేస్తున్నాను. షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశానండి. షార్ట్ వీడియో కింద కూడా కొంతమంది తమ్ముళ్ళు అడుగుతున్నారు అక్క ఎవరు ఎవరు అని. అందుకే ఈ వీడియో తీయాల్సి వచ్చింది. ఇక నుంచి బావ కొన్ని కొన్ని వీడియోస్లో కనిపిస్తారు. ఈరోజైతే వర్క్ వెళ్ళలేదండి, ఫ్రీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడే బయటికి వెళ్ళి మా కోసం అయితే పుచ్చకాయ తీసుకొచ్చారు. అందరికీ కోసి ముక్కలైతే ఇస్తున్నారు. ఆఫ్టర్నూన్ కదండి, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. అందరం కలిసి కూర్చొని తింటున్నాం. ఓకే అండి, చూసారు కదా, ఈయనే మా హస్బెండ్ ఫైనల్లీ. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీళ్ళైతే తినే పనిలోనే ఉన్నారు. ఓకే అండి, బాయ్ అండి.